రాజ్యాంగంకల్పించినరిజర్వేషన్ల అంశాన్ని గురించి విదేశాల్లో రాహుల్ గాంధీ చులకనగా మాట్లాడడం అనైతికమని బీజేపీ జిల్లా అధ్యక్షులు వనామ నరేంద్ర, ఓబీసీ గుంటూరు జిల్లా అధ్యక్షులు తుల్లిమిల్లి రామకృష్ణ యాదవ్ ధ్వజమెత్తారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ సున్నితమైన అంశాలను ఓటు బ్యాంకుగా మలుచుకోవడం అలవాటే అని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని రాహుల్ గాంధీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఖండిస్తూ ఓబీసీ గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో నిరసన ర్యాలీ ప్రదర్శన సోమవారం రాత్రి జరిగింది. ఈ ర్యాలీ శంకర్ విలాస్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా వనామ నరేంద్ర, రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ హిందూ మతం దేశ ప్రధాని నరేంద్ర మోదీ పైన రాహుల్ గాంధీ విదేశీ గడ్డపై విషం కక్కడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. మోదీ నాయకత్వాన భారతదేశంలో లౌకిక తత్వం ఫరడివిల్లుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు కుమార్ గౌడ్, చెరుకూరు తిరుపతిరావు, కోలా రేణుకాదేవి, ఆవుల రాము, శ్రీనివాస్ రెడ్డి, యువమోర్చా అధ్యక్షులు మైలా హరికృష్ణ, బాడిస ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూ భారతదేశ గౌరవాన్ని నాలుగు దిశలా విస్తరించి మన గౌరవాన్ని కాపాడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకవైపు ఉంటే, మరి విదేశీ గడ్డ మీద భారతదేశం గురించి, భారతీయుల గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ భారతదేశ పౌరులు చేస్తున్న రాహుల్ గాంధీ మరి ఒక విదేశీ వనితకి పుట్టిన వ్యక్తి భారతదేశాన్ని పాలించలేడని చాణక్యుడు ఏదైతే చెప్పారో అది ఇవాళ నిజం చేస్తూ విదేశీ గడ్డ మీద రాహుల్ గాంధీ సిగ్గుమాలిన విధంగా మాట్లాడటం చాలా దురదృష్టకరం. మరి భారతదేశం భారత్ మాతాకి జై అంటూ ఒక మహిళని గౌరవిస్తూ, అలానే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా ఒక మహిళని చేసి 33% రిజర్వేషన్ని భారతదేశంలో ఉమెన్స్కి కల్పిస్తూ అనేక రకాల పథకాలని మహిళల కోసం ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అనేక కార్యక్రమాలను కూడా, స్కీమ్స్ని కూడా తీసుకొచ్చింది. ముద్రా యోజన అవ్వచ్చు, విశ్వకర్మ యోజన అవ్వచ్చు, బేటీ బచావో బేటీ పడావో అవ్వచ్చు, గోరుముద్ద అవ్వచ్చు, బాలింతలకు 6,000 రూపాయలు అవ్వచ్చు, వారికి విడిగా ఏఎన్ఎంల ద్వారా మంచి పౌష్టికాహారం అందిస్తూ అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ విదేశాల్లో చదువుకోవడానికి కూడా మహిళలకి ఆర్థిక సహాయం అందిస్తుంటే, మరి విదేశీ గడ్డ మీద రాహుల్ గాంధీ గారు మహిళల పట్ల చాలా ఘోరంగా మాట్లాడుతుంతో పాటు బీసీలని కించపరుస్తూ మాట్లాడటం కూడా మేము భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. విదేశీ గడ్డ మీద బీసీలకు రిజర్వేషన్ రద్దు చేస్తామంటాం, అలానే హిందువులని, హిందూ మనోభావాల్ని దెబ్బతీస్తూ మాట్లాడతాం. మరి ఎలక్షన్ ముందు నామాలు పెట్టుకొని గుళ్ళకు తిరిగి ఉంచిరాని విధంగా హిందూ సంస్థల మీద వ్యాఖ్యలు చేస్తూ ఆ పంచకట్టుడు కూడా చేత కాకుండా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే ఎలక్షన్ ముందు ఒక ముసుగు కప్పుకున్న రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళి తన యొక్క ఒరిజినల్ స్వరూపాన్ని బయటపెట్టి మరి హిందువులతో ఉండటం నాకు సఖ్యత కాలేదు, హిందువులని కించపరిచి మాట్లాడటం కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మేము ఇప్పుడే చెబుతున్నాం, మీరు ఎలక్షన్ అప్పుడు ఒక నాటకం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకో నాటకం, మరి ఆస్కార్ అవార్డులని మిమ్మల్ని చూసే పెట్టారేమో అని కూడా అనిపిస్తుంది. రాజకీయంగా ఆస్కార్ అవార్డులు కనుక ఇవ్వదలుచుకుంటే రాహుల్ గాంధీకి ఇస్తే బాగుంటుందని కూడా భారతీయ జనతా పార్టీ సిఫార్సు చేస్తుంది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, బీసీలకి మహిళలకి క్షమాపణ చెప్పి భారతదేశంలో తిరగాలని.
దించు అది ఎవరు రాజేష్.
అయితే స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కాంగ్రెస్ అనే ఒక పార్టీ దేశంలో ఉన్నటువంటి అత్యధిక వర్గాలైనటువంటి దళిత వర్గాలు, ఓబీసీ వర్గాలు, గిరిజనేతరులకు వీళ్ళ యొక్క రిజర్వేషన్ ఆనాడు అంబేద్కర్ గారు మరి కేటాయింపులు జరిపితే వాటిని ఇతను విదేశాల్లో ఉండి ఆ విదేశాల్లో ఉన్నటువంటి వాషింగ్టన్ అనే ఒక మహానగరంలో జార్జిటౌన్ విశ్వవిద్యాలయంలో మరి ప్రొఫెసర్లు విద్యార్థులను ఉద్దేశించి చాలా తప్పుగా చెడుగా మాట్లాడినటువంటి సందర్భం. మరి బీసీల రిజర్వేషన్లు నేను రద్దు చేస్తాను అధికారంలో వచ్చినట్లయితే, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల యొక్క ఆచారాలు, ధర్మాలు ఇవన్నీ కూడా ట్రాష్గా మాట్లాడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ మహిళలను తక్కువగా కించపరుస్తూ మాట్లాడినటువంటి పరిస్థితి. ఇవాళ భారతదేశంలో కాంగ్రెస్ అనే ఒక ఈ పార్టీ 50 సంవత్సరాలుగా అధికారం అనిపించినప్పటికీ మరి అభివృద్ధి అనేది ఏమాత్రం మరి చేయలేదనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇవాళ గత 10 ఏళ్లుగా మోడీ గారు వచ్చిన తర్వాత మనం ఏ రకమైన అభివృద్ధి చేస్తున్నారు, దేశం ఎంత ప్రగతి ఉంది, మరి ప్రపంచంలోనే ఇవాళ మనం 5వ ఆర్థిక శక్తిగా రాబోయే కాలంలో 3వ ఆర్థిక శక్తిగా వెళుతున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఇవన్నీ కూడా వారవలేక వీళ్ళు వేరే మతాన్ని ఉద్దేశించి వాళ్ళని ఎంకరేజ్ చేసే దిశగా 10% వాళ్ళకి ఇస్తాము, వీళ్ళకున్నటువంటి ఉన్న రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తామని చెప్పేసి చెడుగా మాట్లాడుతూ జాతిని అవమానపరుస్తూ తక్కువగా మరి తేలిగ్గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడే వీళ్లను సుప్రీంకోర్టు వాళ్ళు సుమోటోగా కేసు నమోదు చేసి రాజద్రోహం కింద ఉరి తీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా ఒక భారతీయుడిగా భారతదేశంలో పుట్టాడు, కానీ వాళ్ళ సంతతి ఎక్కడ ఉన్నది? ఇటలీలో ఉంది. ఇటలీలో వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ ఇటలీలో ఉంటే భారతదేశంలో మేము ఇండియన్స్ అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటూ భారతీయుల మీద ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడటం, భారతదేశం మీద ఈ విధమైనటువంటి కామెంట్లు చేయడం అనేది ప్రతి ఒక్క భారతీయుడు, హిందువుడు మరి గర్హించదగినటువంటి విషయం. ఇలాంటి సంఘటనలు పునరావృతం రాకుండా మరి ఇలాంటి వాళ్ళకు వెంటనే చర్యలు తీసుకొని మరి వీళ్ళపై కఠిన